ఇది మందగా తాత అక్క ఇది మళ్ళీ ఇచ్చి వస్తా ఇంటికి. మళ్ళీ ఎత్ర అన్నాను తాత.
అయిపోతే మా తెచ్చేవాడు ఏమన్నాడు? ఫ్యాన్ కొడతాపు నీకేమో కాషన్ కూడా చాలు.
చల్లి అది మా చల్లి అది మే చూడండి దాన్ని.
కేలం శ్రీనివాసరావు గారు ఈ జత యజమాని కొల్ల గణేష్ గారికి చిరు బహుమతిని బహుకరిస్తున్నారు. వారి యొక్క బహుమతిని స్వీకరించాలి. ఈ జత యజమానికి జ్ఞాపిక మరియు కిట్ బహుకరించవలసిందిగా కీర్తిశేషులు కుర్రా వెంకటేశ్వరరావు గారి కుమార్తె కొడాలి గృహలక్ష్మి గారిని ఆహ్వానిస్తున్నాము. కాసనేని విజయ గారిని ఆహ్వానిస్తున్నాము. కొడాలి గృహలక్ష్మి గారు ఎదురుగా ఉన్నటువంటి ఆ స్థలం, ఆ పొలం వారిదే. గిత్తలను కట్టేసుకోవటానికి వారు అనుమతించడమే కాకుండా 1000 రూపాయల మొత్తాన్ని ఖర్చుల నిమిత్తం నిర్వాహకులకు అందజేశారు. వారికి ధన్యవాదములు తెలియజేస్తూ ఈ జత యజమానికి జ్ఞాపిక మరియు కిట్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. కీర్తిశేషులు కుర్రా వెంకటేశ్వరరావు గారి కుమార్తె కొడాలి గృహలక్ష్మి గారు క్రాప వారికి ధన్యవాదములు. ఎదురుగా ఉన్నటువంటి గిత్తలను కట్టేసుకోవడానికి అనుమతి ఇవ్వడమే కాకుండా 10,000 రూపాయల మొత్తాన్ని నిర్వహణ ఖర్చులకు కమిటీ వారికి అందజేసినందుకు వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు తెలియజేస్తూ ఈ జత యజమానికి జ్ఞాపికను కిట్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. గణేష్ తీసుకోండి అయ్యేది ముందు మీరు తీసుకోండి, తర్వాత పని చేసుకుందరు. కానీ
అన్నా ఇటు రా. అన్నా అన్నా నన్ను మధ్యలోకి రా అన్నా, మధ్యలోకి రా, సెంటర్ సెంటర్ రానా.
అమ్మా ఇటు పక్కన ఉండమ్మా, మీరు ఇటు పక్కన ఉండండి.
అక్కడ ఇటు
ఒకళ్ళు ఇటు పక్క రాపోయారు, ఫోటోకు బాగుంటుంది.
నువ్వు ఈ పక్క రాక.
కొడాలి గృహలక్ష్మి గారు ఈ జత యజమానికి జ్ఞాపిక మరియు కిట్ బహుకరిస్తున్నారు. 10,000 రూపాయల మొత్తాన్ని కూడా అట్లాగే కేలం శ్రీనివాసరావు గారు మీ జత యజమానికి సిరు కానుకను బహుకరిస్తున్నారు. వారి యొక్క సిరు కానుకను స్వీకరించాలి.
బన్నులే.
ఇంకా 3 జతలు ఉన్నాయి. Varsha Ongole bulls.
మొత్తం అంతా కూడా సహకరించి ప్రయాణంలో ఇతరులు ఎవరు రాకూడదు, క్రమశిక్షణ పాటించాలి, బండి మీద చేతులు వేయకూడదు. శ్రీ గంగానమ్మ తల్లి పోతురాజు ఆశీస్సులతో కొల్లా గణేష్ గారు, కొల్లా సురేష్ గారు, లంకపల్లి పమిడిముక్కల మండలం కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 300 అడుగుల దూరాన్ని 54 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్ల ముందంజలో ఉన్నది. ఈ జత ప్రదర్శన తదుపరి 14వ జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో బిఎస్వి రెడ్డి బుల్స్ పాత చీరాల, బిఎస్వి రెడ్డి బుల్స్ పాత చీరాల, చీరాల మండలం బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలి. కొల్లా గణేష్ గారు, సురేష్ గారు, లంకపల్లి పమిడిముక్కల మండలం కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఓకే.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 37 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో బిఎస్వి రెడ్డి బుల్స్ పాత చీరాల, చీరాల మండలం, బాపట్ల జిల్లా వారి జత రావాలి.
అది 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 కూడా నేను ఉండాలి, ఆ దారిలో ఉంటుంది. అది కూడా నేను ఆ బడిలో ఉన్నాను.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 56 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. కొల్లా సురేష్ గారు, రమేష్ కొల్లా సురేష్ గారు, లంకపల్లి, పమిడిముక్కల మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నారు.
చిగురుపాటి రాము గారు హాయ్.
5 నిమిషములు ఉన్నది. 5 నిమిషములు ఉన్నది. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 17 సెకండ్లలో పూర్తి చేయడం. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్లు ముందంజలో ఉన్నది. కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
4 నిమిషంలో ఉన్నది.
11వ జత డ్రాప్ అయ్యారండి సాయి గారు.
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 22 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 44 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 3 నిమిషంలో ఉన్నది.
ఏమో దేవుడు కవరేదండి. నేను కవిస్తా ఇందాక తెచ్చాదా సన్నాసి.
ఏయ్, ఏయ్.
2 నిమిషంలో ఉన్నది.
ఏ ఎక్స్ట్రా పక్కన మనం ఏ నేను మైక్లో వస్తుంది బండి బాగా గట్టిగా వస్తుంది. నేను మౌతాను చేస్తాను. ఏ టైం ఉంది, గెలపడినప్పుడే
నా.
పోయినట్ట వాన మనం ఈ కొనుక్కొచ్చాం కాబట్టి పోయింది.
1 నిమిషం ఉన్నది.
రేపు ఒకనాడు ఉంది.
అబ్బాయి బండి వెళ్దామని ముందే ఇక మన దగ్గర చూడండి బండి. హలో, చెప్పు.
30 సెకండ్లు ఉన్నది.
నల్లగారితో మాట్లాడావా? మాట్లాడి కాంటాక్ట్లోనే అంత పని వచ్చేప్పుడు వాళ్ళని కలుపుకుని దిక్కేప్పుడు ఉండమన్నా అంటున్నా.
సమయము పూర్తయినది.
మాట్లాడావా అంటున్నా. సరే సరే.
43 6 43 6.
చిన్న కొంచెం పక్కన.
1543 అడుగుల 6 అంగుళములు. బండి తోయండి.